Whenever you come to the house of God,
దేవుని మందిరానికి మనం వచ్చిన ప్రతిసారి కూడా
you should be conscious that you are in the presence of the living God.
దేవుని సన్నిధిలో, జీవము గల దేవుని సన్నిధిలో ఉన్నాను అన్న స్పృహలో ఉండాలి.
That's why we should maintain a divine order, heavenly order in the house of God.
అందుకని దేవుని యొక్క మందిరములో ఒక దైవికమైనటువంటి క్రమము మనం కలిగి ఉండాలి.
Uh, without divine, divine order, cannot God cannot work in our midst.
చూడండి, ఆ యొక్క దైవికమైన క్రమం లేకపోతే దేవుడు మన మధ్య ఏమీ చేయలేడు.
Every element of carelessness should be put up.
అందుకని ప్రతి విధమైన అజాగ్రత్త, నిర్లక్ష్యం తీసివేయాలి.
Word of God says, we should tremble in the presence of the Lord.
దేవుని వాక్యం చెప్తుంది, దేవుని సన్నిధిలో మనం వణికే వారంగా ఉండాలి.
And also it says, we should tremble at the word of God.
అంతేకాకుండా ఇంకేం చెప్తుందంటే దేవుని వాక్యము ఎదుట కూడా వణికే వారంగా ఉండాలి.
Only when these two things are there, then only God can speak to us.
ఈ రెండు విషయాలు ఎప్పుడైతే మనలో ఉంటాయో అప్పుడే దేవుడు మనతో మాట్లాడతాడు.
A careless listener will not get anything.
ఒక నిర్లక్ష్యంగా వినేటటువంటి వారు ఏమీ పొందలేరు.
There is a great warning in Proverbs twenty-eight verse nine.
సామెతలు ఇరవై ఎనిమిది తొమ్మిదో వచనంలో ఒక గొప్ప హెచ్చరిక మాట ఉంది,
Uh, it's a very, very serious matter.
చాలా తీవ్రమైనటువంటి మాట.
If you neglect the word of God, that word will apply to you.
చూడండి, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తే ఈ మాట మనకు వర్తిస్తుంది.
Nirlakshyam means what?
ఆ నిర్లక్ష్యం అంటే ఏంటి
If there is no discipline in you,
అంటే నీలో క్రమము లేకపోతే
you should be conscious you are in the presence of the Lord.
దేవుని సన్నిధిలో ఉన్నావు అన్న స్పృహ నీలో ఉండాలి.
Uh, Proverbs twenty-eight verse nine.
సామెతలు ఇరవై ఎనిమిది తొమ్మిది,
He that turneth away his ear from hearing the law, even his prayer shall be abomination.
ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకొని వాని ప్రార్థన హేయము.